మదగమ్మ తీసుకొని పోయి వచ్చేదాకా నేను మందకాడ కావాలి ఉండేది ఏడుగురు,
అవు అంతరా పోవాలి కదా. అందకాడ ఏడుగురు కావాలంటారు, ఒక్కని ఉంటున్నావు.
నేను తర్వాత కదా ఒక్కొని. ఎందుకు ఉంచుకుందంటే నల్లి, పిల్లి, ఈగే, దోమ ఏది రావద్దు మా ఇంటికి అని చెప్పి కావలించింది.
అరే నల్లి, పిల్లి, ఈగే, దోమ. అవరా దర్వాజ కాడ వలన నల్లి, పిల్లి, ఈగే, దోమ గవి రాకుండా కాదు. ఏదైనా కుక్కలు నక్కలు రాకుండా వాళ్ళని అచ్చాడు పిచ్చాడు వస్తే వారి వాళ్ళు అక్కా చదువుకుంటారు. కానీ ఇంకా నల్లిలో కోసం పిల్లల కోసం కావాలంటారా?
నల్లి, పిల్లి ఈ దానికైనా కావలించారు.
ఆ ఆ
వెనక పిల్లి తర్వాత ఉంది.
ఆ ఔ
ఏనుగులు అని మాకేం అవసరం?
ఇగో సార్ అట్లా అట్లా కానీ వారి నేను నల్లిని కాదు పిల్లి కాదు, నువ్వు ఇక్కడ నిలబడితే నేను మీ బీరాదేవి దగ్గరికి అక్కమ్మక్క దగ్గరకు పోయి ముఖ ముఖంతో మూడు ముచ్చట్లు చెప్పి ఫోన్ ఒక గడియ, రానొక గడియ, ఒక మాట్లాడిన ఒక గడియ, మూడు గడియాలు వెనకని మరి తప్ప జరుగు బిడ్డ పక్కకు
ఆ ఆ ఆ
లేదు లేదు, మీరు ఎవరు, నేను మా కాడికి ఏమని చెప్పాలి?
చెప్పాలా కదరా. నన్ను ఓనీరా నువ్వు అంటే,
నేను ఓనియా.
అరే
ఏయ్ ఓనీరా నువ్వు.
ఏది కులం, ఏది కులం నీ
ఏమి కులం ఏమి కులం ఏమి కులం
ఏం కులం, ఏం కులం, ఏం కులం మంచి
ఏయ్
ఏమి కులం ఏమి కులం ఏమి కులం
అడ్డపోయిన వెతకను మెత్తగా నువ్వు.
గడ్డం మూరెడు వేసుకు నీవు, చెట్టు చేతుల పట్టక నీవు. అరే అరే దుర్మార్గుడా, ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే ఏమని తెలుపుదు కులకు? ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఏమని తెలుపుదోల కొరకు ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఏమని తెలుపుదు కులకు? ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఏమని తెలుపుదోల కొరకు ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
అరే లోకులకు పలగాకులకు దురు మార్కులకు దుష్టు రోగులకు ఏమని తెలుపుదు లోకులకు? ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఏమని తెలుపుదోల కొరకు ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఓరి ముట్టున బ్రహ్మ ముట్టున విష్ణు,
ముట్టున బ్రహ్మ ముట్టున విష్ణు
ముట్టున బ్రహ్మ ముట్టున శివుడు,
ముట్టున బ్రహ్మ ముట్టున శివుడు
ముగ్గురు మూర్తులు మూలము ఎరిగింది కులము. ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే ఏమని తెలుపుదు లోకులకు? ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
ఏమని తెలుపుదోల కొరకు ఏ కులమని నన్నెవరన్నా అడుగుతే
దుర్మార్గుడా, దూరం దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు.
ఈ గీత దాట్యామనుకో నీ పిత్తలు పట్టుపుచ్చుకోవాలి.
ఏయ్ ఏయ్ వారి పెద్దలు పెద్దలు అన్నది నీకేం తెలియదా?
ఏమైంది?
పెద్దలు పెద్దలు అన్నది నీకేం తెలియదా?
మా అక్క మా అక్క చెప్పేస్తా.
చెప్పేస్తారు కదరా. నేను నేను ఎవరిని ఎవరైనా కూడా తెలియదు నీకు, ఏం తెలియదా?
ఏమని చెప్పాలి?
అరే ఒక మాట, కాశీకి పోయేదెందుకురా, మనలా కాపాడేటి గురుడు ఇలా నున్నాడురా. కాశీ
మనల్ని కాపాడేది గురుడు ఈయననే ఉన్నాడు.
కాశీకి పోయే ఎందుకురా?
ఈ జన్మమే సక్కదనము, ఇంత తేజం ఎక్కడ లేదు తెలుసు సుఖము, ఈ జన్మమే సక్కదనము.
ఈ జన్మమే చక్కదనము, ఇంత తేజం ఎక్కడ లేదు తెలుసు సుఖము, ఈ జన్మమే చక్కదనము.
ఓరి తల్లిదండ్రి గురుదైవమనురా, ఓరి తల్లిదండ్రి గురుదైవమనురా, తాను ఎంబాటున్నారాలు ఎమిరాలు కాదురా, తల్లిదండ్రి గురుదైవమనురా.
తల్లిదండ్రి గురు దైవమనురా, అరే తల్లిదండ్రి గురు దైవమనురా, తన ఎమ్మాటున్నారాలు ఎమిరాలు ననురా, తల్లిదండ్రి గురు దైవమనురా.
ఓరి పెరిగి పెనమ దయ్యమౌరా, ఓరి పెరిగి పెనమ దయ్యమౌరా, దాని ఎర్మ కటిగా చూడి నిత్యక ఎమురా, పెరిగి పెనమ దయ్యమౌరా.
బెరికి బెల్లమెదయ్యమౌరా, దాని ఎడమ కంటే సోడనిచ్చే గయ్యమురా, బెరికి బెల్లమెదయ్యమౌరా.
అయ్యో నల్లగుట్ట అపకీర్తి పాలు, ఆ నల్లగుట్ట అపకీర్తి పాలు, నల్ల ముఖము వేసుకొని మరణింది మేలు, నల్లగుట్ట అపకీర్తి పాలు.
నలుగురులా అపకీర్తి పాలు, నల్ల ముఖము ఏదో కాని మరిగింది మేలు, నలుగురులా అపకీర్తి పాలు.
ఓరి చదవత్తదని గౌరవపడకు, చదవత్తదని గౌరవపడకు, చాలా చదువు చూడవగాని మనమెక్కి చెడకు, మనమక్షరం పూలు మాను.
చదువత్తని గౌరవపడకు, చాలా చదువు మంతులని మదమెక్కి జడకు, మదమక్షరం మళ్ళీ మాను.
ఓరి చదవత్తదని గౌరవపడకు, చాలా చదువు చూడవగాని మనమెక్కి చెడకు, మనమక్షరం పూలు మాను.
చదువత్తని గౌరవపడకు, చాలా చదువు మంతులే కాని మదమెక్కి జడకు, మదమక్షరం మాను.
మరి ఇంకా పెట్టుకుంటే పొద్దు కదాగానే పెట్టుకుంటే నీతోటి రేపు గీయలాగైనా వారిని ఓడిపోయి.
నాతోనా? కాదు కాదు.
ఏయ్ ఆ ఏనుగు తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా
ఏ
ఎన్నాళ్ళు వచ్చినా
నలుపు నలుపే గాని తెలుపు కాదు, కొంటవాణ్ణి తెచ్చి కొడితే పూర్తి.
తెలుపు రాదు, బుద్ధొచ్చునా
విశ్వదాభిరామ వినురవేమా.
మిరపకాయలుడు ఎంత ఎర్రగా ఉండును,
ఎర్రగా ఉండు,
తొడవ వీకి తోకదించి గుద్దల పెట్టి ఎంత మంట మండును.
దుర్మార్గుడా, మేడి పండు చూడు మేడమై ఉండును, మేడి పండు చూడు మేడమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మాదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమా.
మేమై ఉండు, పురుగులుండు,
అగ్గి పెట్టదోడు అన్నంగా ఉండును,
అందంగా ఉండు,
ఒక్కపాటికి ఇక్కడి గుద్దంత బుర్రు మరుడు.
అరే మురికి మురికి వారుచునుండు, మురికి వారుచునుండు మేటి కడల గంగ వారుచునుండు మేటి కడల తేడా, మురికి వారుచునుండు.
మోతదూడు వారి మురికి కాలువటువంటి నువ్వు, నేను గంగ గంగ అటువంటి వాడని నేను.
నువ్వు అబ్బా
ఆ అరే
ఏరు వారినట్టు వాడతావా?
ఏం వాడినట్టు నీళ్ళు ఎడిపోతాయి.
ఆ మరి ఏందనుకున్నావు? ఏయ్ అరే పిచ్చోడా, శపం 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 పెడతా శపం
గంగగా ఆట ఉండి నోట్లో పెడితే ఆడగొట్టంగానే అన్ని నీకేస్తాయి.
పోతాయి. అరే శపం శపం పెడతా ఫోన్ చేయకపోతే అంటే
అబ్బా చేపల
పో పో ఇక ఊరుకో.
ఏం పెడతారట?
ఏంటిరా అంటే యా యాడికి వచ్చినా నేను
అది అసలు లేదు అసలు.
నువ్వంటే చేపలని
నెత్తి మీద ఏమన్నా ఎత్తుకొని వచ్చిందా?
చేపలు అనలేవు ఇప్పుడు అన్నాడు అంటారా?
వారి శపం శపం పెడతా అన్నా.
అయితే
నేను నారదా మహా మహర్షిని భగవాను ఉన్నా, నేను అష్ట కంగళాల సైకిల్ మీదకి వారి మీదకి పెట్టి నిన్ను ఏదైనా ఒక మాట ఇట్లా అంటే బగ్గున మరి భస్వం అయిపోతావు నువ్వు.
అయిపోతే
భస్వం అయిపోతే వారి కాలి కూలి చచ్చిపోతావు ఇక్కడనే.
చచ్చిపోతే
నీ చుట్టారు బాధలు నీ చుట్టారు బాధ వస్తారు, నిన్ను ఏడ్చి ఊరవతలకి ఎత్తుకుపోయి కాలేసి బూడిద చేస్తారు.
చేస్తే
బూడిద కూడా పోయి వారి గంగలు కలుపుతారు.
కలిపితే
గంగలు కలిపితే చిన్న చిన్నోర పని పోతుంది.
పోతే
చిన్నోరల నీళ్ళు పోయి పెద్ద గంగలు కలుస్తాయి.
పడితే
పెద్ద గంగల నీళ్లు మానేట్ల కలుస్తాయి.
పడితే
మానేట్ల నీళ్లు గోదావరి కండె కలుస్తాయి.
కలిస్తే
గోదావరి కండె నీళ్ళు కాశీలో కలుస్తాయి.
కలిస్తే
గోడలు కలిసిపోతాయి. ఇంకోటి చెప్తారు అతగడక్కడి
కాశీ.
నిన్ను చెప్పమన్నాడు మరి.
నేను నిడిగకము ఎడవైనా కాశీకి నేను మా భార్య మా అన్నగాడు మా అదినే పడవ మీద తోలుకోపోతే ఆయన ముంచెత్త మా ఆయన రాలే.
పోయినవా? ఓరే
ఇక కాశీ మీద పోగానే ఈడ తానం చేయలేదు పీనుకాల కాశీలా
ఏడా కాదురా, ఏడ చేసినావు తారం?
కాశీ గుడికాన్నే సముద్రం
గుడికాన్నే సముద్రం.
ఆ తానం చేసినోని నువ్వు నాకు చెప్తున్నావురా
ఏయ్
బుద్ధి బుద్ధివాడు చెప్తున్నావు.
ధర్మానేతుడు.
ఎంత చెప్పినా చెంచలమంటావు తూతూ పంచలు పోషుడికే.
ఎంత చెప్పినా చంచలు పడ్డావు తూతూ పంచత్ మోసుడికి.
ఎంత చెప్పినా చెంచలమంటావు తూతూ పంచలు పోషుడికే.
ఎంత చెప్పినా చంచలు పడ్డావు తూతూ పంచత్ మోసుడికి.
నాకు తెలుసు నేను పోగడపోతావు పీకానికి రావు పోషుడికే.
నాకు తెలుసు బీగవానికి రావు పోసుడికి.
ఒరి నాకు తెలుసు నేను పోగడపోతావు పీకానికి రావు పోషుడికే.
నాకు తెలుసు పోగొడపోతావు బీగవానికి రావు పోసుడికి.
ఎంత చెప్పినా చెంచలమంటావు తూతూ పంచలు పోషుడికే.
ఎంత చెప్పినా చంచలు పడ్డావు తూతూ పంచత్ మోసుడికి.
దుర్మార్గుడా దుర్మార్గుడా రే ఆగు బిడ్డ ఆగు బిడ్డ అక్కడి నుండి రాత్రా. నువ్వు చాలా అరే నేను కొడితే కో తిడితే కోపానికి వస్తావు, నువ్వు మంచివాడివి, నువ్వు చాలా మంచివాడిని బిడ్డ.
అవే
నీకేమిస్తున్నావై తర్వాత వచ్చిన ఇగో ఏమైందిరా?
ఇసంతా ఇలా రాయేశ్వరం దాటి కాశీ కర్ణాటక కలియుగ
ఆ ఆ ఆ
ఉప్పు గుట్టలు ఉన్నాయన్ని.
ఏంటి
మా ఉప్పు గుట్టలు ఉప్పు గుట్టలలో నీళ్లు వస్తే మూడు ఎకరాలకు కొన్ని ఎకరాల ఉప్పు సంచులు తయారవుతాయి.
ఉప్పు గుట్టలు. ఆ ఆ
మూడు ఎకరాలకి ఎన్ని ఎకరాలు అవుతాయి?
మూడు ఎకరాలకు నా అరవై ఎకరాల ఉప్పు
అబ్బా
అవుతుందా?
నీకు అంత సముద్రం నీకు.
నా
ఎన్న ఎన్నుందిరా
ఎయ్యిరా.
అరే అట్లయితే వాడ బిడ్డ నిన్ను బక్కల బక్కల మండలం వీడిని అట్లా కాదు.
అంటే అందరికే ఉంది, ఆయన ఒక్కరికే ఉందంట. చూద్దాం ఒకసారి. అబ్బా కమ్మగుంది కానీ కమ్మాని ఉంది కానీ పేద మంట మండుతుంది నేను చూస్తే.
ఆ? అరే ఇగో ఎంత చెప్పినా పని చేయదు. అట్లా కాదు ఒక మాట. మరి నీ పేరు భోగన్నట్టువా? ఇగో మీ అక్క మాకల దగ్గరకు పోయి ఎక్కడికైనా మహానాటి పెద్దలు వచ్చిరని చెప్పినప్పు నా ఓనియవయ్యా
ఏయ్ ఈ దాట్యం అనుకో, దీనికి మొక్కు.
దాట మహానాటి పెద్దలు వచ్చిరని చెప్పినప్పు.
నా యొక్క అయ్యో మన దేవుని నాగేలు చెప్తున్నా కదా, పెద్ద పెద్ద భగవంతులే
ఏమైందిరా? అవు ఏ భగవాన్ కాదురా,
భగవంతులే పెద్ద
అండలు అండలు పెడుతున్నా అంటావు.
జై కిషోర్ చూసుకో. ఏం తీసుకుందాం మనకు? ఏం తీసుకుందాం?
ఎన్ని తీసుకుందాం అంటే ఇరవై ఐదు కిలోలు తీసుకుందాం చాలు.
చాలా
ఇరవై ఐదు క్వింటాలు ఉడికేదైతే మొత్తం అవుతుంది.
మొన్న ఇస్తా.
అరే ఇద్దరు వాళ్ళు దేవుని లగ్గం అంటే అరే చుట్టూ ముప్పై ఊళ్ళో పెట్టేస్తారు, అందరు వస్తారు.
అవు బీరప్ప తమ్ముడు, బీరప్ప అక్కమంక తమ్ముడు అంటే
మాంకాల తమ్ముడు కళ్యాణం అవుతుందంటే ఆరు వేల అయ్యలు మూడు వేల తమ్ముడు అంగనంగా చుట్టుమెట్టు ఉన్న ఊళ్ళో పెట్టి మంది అందరు వస్తారు. వాళ్ళందరికీ అన్నం పెట్టాలి, ఎవరు అలిగిపోయినా కానీ మంచిగా ఉండదు. ఇరవై ఐదు క్వింటాలు ఉడికే భగవాన్ తీసుకురా.
భవనే తీసుకోగానే కాంట అన్ని దొంగ కాంటలు వస్తున్నాయి. మంచిగా
నమస్తే.
ఏయ్ ఏం రా ఏమో ఒకరు నమస్తే ఒకరు అవురా నీ ఇష్టమా?
అరే గుడ్ మార్నింగ్.
ఈ పొద్దుగాల పొద్దులారింది అనుకున్నావు ఇప్పుడు.
నీ అన్ని ఎన్ని ఉడుకుతాయి భగవాన్లే?
ఏంటిరా యా నేను భగవాన్ తీసుకొని వచ్చినట్టు కొడుతుందా నీకేమన్నా?
మళ్ళీ భగవాన్ వచ్చినాయమే అక్కడ.
వారి నేను భగవాన్లు మహానాటి భగవాన్లు వచ్చిరని చెప్పినా నేను భగవాన్ వచ్చినాయని చెప్పినాను రా.
నాకు అర్థం కాలే. భగవాన్ అంటేనే భగవాన్ అని చెప్పేసిన.
అట్లా కాదు, మహానాటి ఋషులు ఋషులు వచ్చారని చెప్పిరా ఋషులు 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 వచ్చారని చెప్పిరా.
దడకు రాముడు
నేను నేను పోతారా నన్ను ఓని మరి
అక్కో ఇది వచ్చినాయి.
అయిందిరా.
వాడి పిలిచి దగ్గర భగవంతుడు చెప్పలేక రేటు రేటు తక్కువ పీకినాడు.
ఏంటిది పీకిండా?
ఇంకోటి వచ్చిండే జాలికాయ, జాపత్రి, లచ్చలు, లంగలు,
ఇంకోటి వచ్చిర్రా? అరే లవంగాలు లవంగాలు. ఏ పుదీనా. అరే బీరప్ప కళ్యాణం అవుతుంది, మాంకాల తమ్ముడి కళ్యాణం అంటే మా మంది వస్తారు, అందరికి పెట్టాలి, అన్న అవసరం ఉంటాయి.
ఏది
ఏది ఎంత తీసుకోపో, ఏది అర్ధ క్వింటాలు తీసుకో, తక్కువ తీసుకోకు.
బాట్లు కాంటాలు బరాబర్.
ఈ బాటు బరబరున్నాయా?
ఏమది
బాట్లు బాట్లు
యాడిరా బాట్లు?
కొత్తిమీర అమ్ముతాంటివి, రుసులు అమ్ముతాంటివి.
నేనేమన్నా బండి తీసుకొని వచ్చినా పొద్దుగల ఊళ్ళోకి ఇట్లా?
నువ్వు అల్లే ఇప్పుడు రుసులు
ఏమన్నా మహానాటి ఋషులు వచ్చారని చెప్పిండ్రా.
అట్లా కాదు, మానాటి రుసులు అంటే మా దేవుని దగ్గర ఉంది
అవు
పుదీనా, ధనియాల పొడి, జీనాల పొడి,
అవు ఏ ధనియాల పొడిరా.
లంగలు,
గవి నాకు అవసరం లేదు. అరే పిచ్చివాడా, ఎడ్డి ముండ కొడక, మూర్ఖుడా మూర్ఖుడా, కోపానికి నన్ను కోపానికి రాని ఒక మూర్ఖుడా.
అబ్బా లేక లేక మా తల్లికి పోయినా రొట్టెలు చేసి ఉల్లిగడ్డలు కోసి మంచిగా మురుకులు అంటే నేనేమనుకున్నా చికెన్ కావచ్చు అనుకున్నాను. మురుకులు పెట్టే పెట్టే పెట్టు మురుకులు.
ఏంటి ఏంటి పెట్టాలి? చల్ మూర్ఖుడా అంటే దుర్మార్గుడా, పాపాకుడా. అరే నువ్వు ఎటువంటి వాడు అంటే చెప్పన్నా, మొగుడు నిడిచిన ఎండ, మొగడు నిడిచిన రండ, దేశం తిరిగిన గుండ, పాకురు పట్టిన బండ, మేకలు దొక్కిన బండ, సేమ్ అవి ఎటువంటివో నువ్వు అట్లా అంత లంగవు నువ్వు.
బ్రహ్మానందం గారు బాబు గారు మా మా తమ్ముడే
మరి వాళ్ళకంటే ఎక్కడ నువ్వు దుర్మార్గునివి?
కాదురా, నీకేం కావాలి చెప్పు.
అరే ఏం కావాలి కాదు అయ్యో అరే గురువులు గురువులు వచ్చారని చెప్పినప్పుడు గురువులు
అయిపో. సంక్రాంతి ఏం ఎప్పుడు
ఆ సంక్రాంతి మద్దతు తినాలి.
గురుగులు అయితే గురుగులు.
గురువులు వచ్చినాయా? అయితే మన తమ్ముడి కళ్యాణం అవుతుంది. గురువులు మనకు అవసరమే ఉంటాయి. అరే ఎన్ని అవసరం ఉన్నావు మన దగ్గర ఎన్ని అన్ని తీసుకోపో.
ఏయ్ ఉన్నావా?
ఏమన్నా ఇప్పుడు ఏమన్నా తెలిసినవురా?
నీ తల ఏ అంటే అవే దూర ముండ కొడకానట్టు
నీకు మస్తు బాగున్నా రే, నీకు మంచి దీవెనాలు పెడతా కానీ గురువులు కాదురా.
గురుగులు అవుతారా?
ఇక నువ్వు నాలుగు దాపు, గురువులన్నా అర్థం కాదు, పెద్దలన్నా అర్థం కాదు, గద్దలన్నా అర్థం కాదు, కానీ నువ్వు నాలుగు దాపు.
పోతాయింది.
అట్లా కాదురా, నేను చెప్తే నీకు అర్థమైతలేదా?
అర్థమైతలే
మానాడు గురువులు అని చెప్తే అట్లా చెప్పకపోద్ది.
చెప్పబుద్ధి.
పెద్దలు పెద్దలు వచ్చారని చెప్పినప్పుడు పెద్దలు పెద్దలు
ఏమైందిరా నవ్వాడిది?
మన ఇంటికాడ నాగేళ్ళు అవుతుంది, దేవుని నాగేళ్ళు అంటే అన్ని గద్దలు గద్దలు
ఏ అరే నాగళ్ళు అవుతుంది, దేవుడు నాగళ్ళు అవుతుంది అంటే గద్దలు వచ్చినాయంటే లోకమంతా భయపడుతుంది. లోకమంతా భయపడితే దేవుడు నాగలి కాడి గద్దలు వచ్చినాయంటే దేవుడు దేవుడు వండుతలు ఉంటారు, దేవాన్ దేవతలు అందరూ భయపడిపోతారు.
పోతారు.
అవి ఎలగొట్టి రాపో.
అరే అరే అద్దరు, అరే దుర్మార్గుడా, ఎంత ఏయ్ దూరం ఉండరా, దూరం ఉండు, ముట్టుకోకరా, నేను ముట్టుకోదురా, నువ్వు ముట్టుకోవద్దు నేను, అరే నన్ను ముట్టుకోవద్దురా నువ్వు, అరే నీ తింపుడు బాగా నువ్వు దూరం ఉండరా బాయ్, నువ్వెంత ఎట్లా ఉన్నావురా, గబ్బు వాసన వస్తున్నావు నువ్వు, మొత్తం వాసన వస్తున్నావురా నువ్వంటే.
ఎందుకు ఏమైంది? గద్ద గద్దలు గద్దలు ఎందుకే పొయ్యి అంటే తప్ప
అరే నాలుగు నువ్వు నాలుగు నాలుగు దాపు, ఏ నాలుగు ఎందుకు వస్తాను నేను బంగారు కలంతో రాస్తా, నాలుగు దాపు. నాకడ ముందే నువ్వు కదా వాడు బ్రో. వైకుంఠం నుంచి నారదా భగవాన్లు వచ్చినారు, ఆ లోలోకి మిద్దెలకు పోయి చెప్పవలసిందిగా కోరుతున్నాను. పో పోరా నాలుగు ముయ్యు.
కాళ్ళు పట్టుకొని.
అరే నువ్వు మింగినవా? ఎట్లుందిరా
తప్పగా ఉప్పు లేదు మన లేదు.
అది? సప్ప ఉండని నాలుక ఓసేయని మీ మాకాలికి పోయి చూపి పో, చూపిస్తే చెప్తుంది మాకాలి.
ఉన్నదా మరి?
అరే ఉన్నదా?
చూడు నువ్వు
ఉన్నది, నేను రాసింది రాసినట్టుగానే ఉన్నది.
ఏమన్నా కనబడదు కదా.
పో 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 చూడు పో.
అరే నువ్వు చూసుకో, నువ్వు చూసుకో.
నాది నాకు కన్నవాడప్పుడే లెక్క.
చూసుకున్నాక లెక్క. ఆ నియాజును మనుషులు ఉండాలి కదా మరి. ఆ నాయక వస్తాను చూసుకోలేకపోతే. అరే ఓయ్ బాగా
తమ్ముడా భగన్న, అరే రే నారదా భగవాన్లు వచ్చిరని నాలుగు మీద రాసి పంపించిందా? అరే భగన్న ఎంత పని ఎత్తి భగన్న, కాలు మొక్కి తోలుకొని రాపో భగన్న.
ఏమన్నా అన్నారా మరి?
నారద భగవాన్ ఏమన్నా అన్నడా? నువ్వేమన్నా అన్నవా?
నేనా అన్న ఒక్క మాట తిట్టలే, ఒక్క మాట కొట్టలే, ఏట్లో ఉంచుకుందా?
ఉంది ఉసికి ఉంది.
యాడ గీడ?
ఉరికొచ్చి నాతో లొల్లి పెట్టుకుండే, నువ్వేమని అడిగి చెప్తా.
ఏమన్నా నిన్నెందుకంటారా? ఏమన్నా చెప్పు.
ఏ అన్నాడు, నాకు తిక్కలేసింది, కాళ్ళు పట్టినా కిర్రా కిర్ర తిట్టినా కింద కొట్టినా
అరే రే భగన్న ఎంత పని చేత్తివి?
అంటుండుగో
ఎంత అంటుండు?
గుతుకుపైన ఈడి పొక్క తీసిన పొక్కల వాటి తలకాయ మీదుకుంది.
ఇంకేం చేసినావురా?
ఇక గింత దూరం సీస పెట్టినా సీస మీద చికెన్ ముక్క పెట్టేసిన. అదేమంటుడు ఉన్నోడే పీకిడా.
అంతేనా? అరే నారద భగవాన్ నచ్చింది కాబట్టి సప్తాకోటి మామ నచ్చింది కాబట్టి ఆడిపోయి కాలు మొక్కి సప్తాకోటి మామని తోలుకురాపో.
రామ్ రామ్
అరే ఆ ఈ లెక్కనే వారి రామరావు, చల్లగా వరదిలు వారి రామరావు.
శనార్థి గుడ్ మార్నింగ్.
శనార్థి శనార్థి మన కులాచారం వారి శనార్థి రామరావు బరాబరి.
యో మా అక్క ఏమన్నది, వెనకడ పిక్కలు వస్తే కాళ్ళు పట్టుకోవచ్చు రావాలన్నది.
ఏమన్నదిరా? సరే కాలు పట్టుకున్నంత మర్యాద
నువ్వు వచ్చినమరా రాకుండా రాకుండా నీ కాలేజీ కూడా పోతా.
అంటే నేను రాంటి కాలేకి వస్తాయిరా? నేను నేను రాంటి కాలేకి వస్తాయి.
అయ్యా సప్తాకోటి మామని, అయ్యా సప్తాకోటి మామని గారు, అయ్యా సప్తాకోటి మామని గారు, ఆరుగుట్ల అయ్యలు వంగిన వాసారు.